నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. సామెతలు 28 అధ్యాయం 1 వచనం. శిలువ రక్తం చేత కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడితిరి. నీతిమంతుల వేరు కదలదు, నీతిమంతుల వేరు చిగుర్చును. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. నీతిమంతులు విడబడరు, భిక్షమెత్తరు. వారు భూమిని స్వతంత్రించుకొందురు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని అధైర్యపడకుము. ఆయన నీతిని రాజ్యమును మొదట వెతుకుము. నీతి నివసించు రాజ్యమును కోరుకొనుము. నీతిని కృపను అనుసరించు వారు జీవమును ఘనతను పొందుదురు. నీతి న్యాయములు కలిగి దేవుని మహిమపరచుము. నీ నీతి, నీ భక్తి, నీ విశ్వాసం, యథార్థత నీకు ధైర్యమును కలిగిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు న్యాయవంతుడు, తీర్పు తీర్చువాడు దహించు అగ్ని. ఆయన పరిశుద్ధుడు. మనమును పరిశుద్ధంగా ఉందాం. నీతిని జరిగించి బ్రతుకుదాం. దేవునితో సహవాసం చేస్తూ వర్ధిల్లుదాం. నీతిగా జీవిస్తూ ధైర్యం గల ఆత్మను దయచేయమని ప్రార్థించుము. దుష్టుడు పారిపోతాడు. దేవుడు నిన్ను బలపరిచి దీవించునుగాక. ఆమెన్.